KTV RK News కి స్వాగతం. క్రైస్తవులకు, క్రైస్తవ సంఘాలకు రక్షణ కల్పించాలని కోరుతూ రాజమహేంద్రవరంలో పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో అన్ని క్రైస్తవ సంఘాలతో శాంతి ర్యాలీ నిర్వహించారు. మంగళవారం రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లోని నేతన్య చర్చ్ నుండి శాంతి ర్యాలీ బయలుదేరి ఏవి అప్పారావు రోడ్డు, గోరక్షణపేట, జాంపేట, దేవి చౌక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం చేరుకుని ఆర్టీఓకి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాజమండ్రి పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు bishop doctor K Pratap Sinha, reverend doctor K Sudheer Kumar, reverend doctor Juhani హలోనిన్, reverend P Victor, reverend NSC Prasad తదితరులు మాట్లాడుతూ ప్రస్తుతం క్రైస్తవులపై దాడులు పెరిగాయని తెలిపారు. క్రైస్తవ సంఘాల్లోకి వచ్చి దుర్భాషలాడుతూ క్రైస్తవ చర్చిలను కూల్చివేస్తామని బెదిరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు నుంచి దివాన్ చెరువు వైపు వెళ్లే నేషనల్ హైవే దగ్గర లభించిన ప్రముఖ క్రైస్తవ నాయకులు, దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఆయన మరణంపై క్రైస్తవ సమాజానికి ఉన్న అనుమానాలను నివృత్తి చేసి, రహస్యాలను శోధించి ఆయన మరణానికి గల నిజమైన కారణాలపై స్పష్టత ఇవ్వాలని పోలీస్ శాఖను, ప్రభుత్వాన్ని కోరారు. మృతి చెందిన దైవజనులు డాక్టర్ ప్రవీణ్ పగడాల విషయంలో సోషల్ మీడియాలోనూ, టీవీ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారాలను అడ్డుకోవాలని కోరారు. ఆయనపై నిరాధారమైన ఆరోపణలు చేసి ఆయన వ్యక్తిత్వంపై దాడి చేసి కించపరుస్తున్నారని ప్రచారం వ్యక్తం చేశారు. వారి కుటుంబాన్ని, ఆయనను అభిమానించే యావత్ క్రైస్తవ సమాజాన్ని మానసిక వేదనకు గురి చేయడం బాధాకరమని అన్నారు. విష ప్రచారాన్ని మీడియా ద్వారా వ్యాప్తింపజేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని డిమాండ్ చేశారు. చాలా కాలంగా సోషల్ మీడియా వేదికగా పదే పదే క్రైస్తవులను, క్రైస్తవ మత విశ్వాసాలను, క్రైస్తవులు దేవునిగా ఆరాధించే యేసుక్రీస్తును అసభ్య పదజాలంతో దూషిస్తూ, కించపరిచే మాటలతో, బూతులతో అవమానిస్తూ, వీటన్నింటినీ యథేచ్ఛగా సోషల్ మీడియాలో పోస్టు చేస్తూ మా మనోభావాలను దెబ్బతీస్తున్న రాధా మనోహర్ దాస్, లలిత్ కుమార్, హమారా ప్రసాద్ తదితర వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. మత విశ్వాసాలను రెచ్చగొట్టి కవ్వింపు చర్యలు జరిగించకుండా వారిని కట్టడి చేయాలని కోరారు. ఈ శాంతి ర్యాలీలో reverend Tata Victor, doctor Mojesh Babu, reverend M Vijayasarathi, doctor G John Prasad, reverend doctor NJ Sarun Kumar, doctor Nirmala Prashanth Kumar, A Kanakaraju, doctor Sunitha Sinha, డాక్టర్ లలిత సుధీర్, రెవరెండ్ శాంసన్ రాజు, అభిషిక్త ఆచార్య reverend doctor Mallipudi Martin Luther, reverend PM Raju, pastor Prasad Babu, Palaparthi Martin Luther, N Simon Sudarshan, N William Bettick, దళిత నాయకులు, బహుజన్ సమాజ పార్టీ ఇసుకపట్ల రాంబాబు, జంగం సుబ్బారావు, నక్క వెంకటరత్నరాజు, కోనాల లాజర్, మేకల లక్ష్మీపతిరావు తదితరులు పాల్గొన్నారు.
3 దినాల క్రితం రాజమండ్రి పట్టణంలో జరిగినట్టు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల వారి యొక్క అకాల స్మృతికి క్రైస్తవులు, యావత్ భారతదేశంలో క్రైస్తవులందరూ ఏకమై ఏకకంఠ స్వరంతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మృతి వెనకాల ఉన్నంటే న్యాయ నిర్ణయాలు ప్రభుత్వం తెలియచేయాలని, ఆయన ఆకస్మిక మరణానికి కలిగిన విషయాలు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి పోస్ట్ మార్టం నుండి రిపోర్ట్ రావాలని రాజమండ్రి పాస్టర్ల యొక్క ఐక్యతతో పిలిచిన పిలుపుకై ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది క్రైస్తవులు, తూర్పుగోదావరి క్రైస్తవ నాయకులు అందరూ ఏక సొంతముతో మేము శాంతిరాలు నిర్వర్తిస్తున్నాం. ఇక మీదట క్రైస్తవులపై ఎటువంటి దాడులు జరగకూడదని, దాడుల వలన అకాల మరణం చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ యొక్క మరణం వెనకాల ఆ కుటుంబానికి న్యాయము చేకూర్చాలని, క్రైస్తవుల పక్షాన ప్రభుత్వం నిలబడాలని ఏక కంఠ స్వరంతో మీడియా పక్షమున రాజమండ్రి పాస్టర్ ఫెలోషిప్ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల
సత్య వార్తలు రావడం ఒక విచారకరం. ఇక దినాన్ని మేము ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖ వారిని కోరుకునేది ఏమిటి అంటే, సరిగ్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిపించాలని, ఆ యొక్క ఏ విధముగా జరిగిందో ఆ యొక్క సత్యాన్ని బయటకు తెలియపరచాలని ఈ దినాన్ని కోరుతున్నాం. అది మాత్రమే కాదు, క్రైస్తవులపై, క్రైస్తవ సంఘాలపై అనేకమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. అనేక మంది క్రైస్తవులపై వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, దుర్భాషలు మాట్లాడుతూ ఉన్నారు, బూతులు మాడుతూ ఉన్నారు. అటువంటి వారిని అరికట్టాలని మేము కోరుతూ ఉన్నాం. ఒక సమయంలో క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టపరమైన జీవో తీసుకురావాలని, వారికి రక్షణ కల్పించాలని ఈ దినాన్ని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కానీ అక్కడ చూస్తున్న సంఘటనలో చూసిన ఆ యొక్క మోటార్ సైకిల్ అవనివ్వండి, ఇంకా వేరే విషయాలు అవనివ్వండి, మాకు కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ యొక్క అనుమానాలన్నీ కూడా పోలీస్ శాఖ వారిని మాకు సరిగ్గా క్లారిటీ ఇస్తారని మేము కోరుతున్నాం.
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే,
ప్రధానమైన డిమాండ్ క్రైస్తవులకు రక్షణ కల్పించాలి, క్రైస్తవులపై దాడులు ఆపాలి, క్రైస్తవుల సంఘములో చర్చెస్ని ఏ విధముగానూ ఇతరులు ఎవ్వరూ వాటిని పాడు చేయకుండా మాకు భద్రత అనుగ్రహించాలి.
మీ
అదే విధముగా క్రైస్తవ నాయకులకు రక్షణ కల్పించాలి.
భవిష్యత్ కార్యాచరణ ఏంటండి? మీకు న్యాయం జరిగే
భవిష్యత్తు నా కార్యాచరణ ఎప్పుడు కూడా మేము శాంతిగానే ప్రభుత్వానికి మా విన్నపాలను తెలియపరచుకుంటూ ఉన్నాం. ఈ భవిష్యత్తులో ఇప్పుడు ఏమి చేయాలనేది ఇంకా మేము నిర్ణయించుకోలేదు, త్వరలో తెలియపరుస్తాం.
ఈరోజు.